ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నతమైన ఆలోచనలతో రూపొందించిన సచివాలయ వ్యవస్థలో కీలకమైన వాలంటీర్ల సేవలతో ప్రజలందరికీ లబ్ధి చేకూరుతుందని నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి జయవర్ధన్ తెలియజేశారు. స్థానిక బుజబుజ నెల్లూరులో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున విజయకేతన జెండాగా ఎగురవేయాలని అందులో భాగంగా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మేయర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ వాలంటీర్ల ద్వారా గడప గడపకు అందుతున్న సంక్షేమాన్ని అడ్డుకునేందుకు తెలుగుదేశం పార్టీ కుట్రలు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నతమైన ఆలోచనలతో రూపొందించిన సచివాలయ వ్యవస్థలో కీలకమైన వాలంటీర్ల సేవలతో ప్రజలందరికీ లబ్ధి చేకూరుతుందని నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి జయవర్ధన్ తెలియజేశారు. స్థానిక బుజబుజ నెల్లూరులో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి, నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున విజయకేతన జెండాగా ఎగురవేయాలని అందులో భాగంగా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మేయర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ వాలంటీర్ల ద్వారా గడప గడపకు అందుతున్న సంక్షేమాన్ని అడ్డుకునేందుకు తెలుగుదేశం పార్టీ కుట్రలు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు.
మళ్ళీ వాళ్ళు వచ్చి మనకి ఆరు గంటలకు కానీ ఏడు గంటలకు కానీ పింఛన్ ఇచ్చే పరిస్థితి. ఇంకేం సంక్షేమ పథకాలు వస్తున్నాయి మీకు? రాబోయే ఎన్నికల ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని గెలిపించారు. సరేనా తల్లి? ఇరవై ఐదో డివిజన్లో ఎస్టీ కాలనీలో ఈరోజు ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ ఇచ్చి ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి ప్రతి కుటుంబాన్ని కూడా కలవడం జరిగింది. ఆ కుటుంబంలోంచి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏదైనా అడిగితే వాళ్ళే కూడా వాళ్ళే మాకు ఈ సంక్షేమ పథకం వచ్చిందని, ప్రతి కుటుంబంలో ఏదో ఒక సంక్షేమ పథకం అంది ఉంది అన్నదానికి కారణం వాళ్ళే మాకు చెప్పడం అన్నది వా వస్తున్నటువంటి స్పందన చూస్తే మాకు చాలా సంతోషంగా ఉంది, ఎంతో గర్వంగా ఉంది కూడా. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మాకు ఎంతో గర్వంగా ఉందని కూడా చెప్పాల్సింది. ప్రతి పేద కుటుంబానికి కూడా సంక్షేమం అందిస్తూ కుటుంబాన్ని ఎంతో ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక గట్టి సంకల్పంతో ఈరోజు ప్రతి కుటుంబానికి సంక్షేమ పాలన అందించి అభివృద్ధి బాటలో నడిపించి గత పాలనలో ఒక మంచి నాయకుడిగా, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయం వ్యవస్థ కానీ ప్రతి ఇంటికి కూడా ఎంతో అండగా ఉండి వారికి కావాల్సినటువంటి సంక్షేమ పథకాలకు కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ వారి ఇళ్ల వద్దకే వెళ్ళి కుటుంబం కూడా ఏ ఆఫీస్ చుట్టూ ఎక్కడా తిరగకుండా వారి ఇంటికి అందించేది. కానీ ఈ రోజు మాత్రం వృద్ధుల్లో ఉన్నటువంటి పెద్దవారందరికీ కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు వారందరూ కూడా ఒకటే అడుగుతున్నారు, ఈ రోజు మాకు ఇంకా పెన్షన్ రాలేదని అడుగుతుంటే తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళందరూ కూడా కలిసి, ప్రతిపక్షాలందరూ కూడా కలిసి వాలంటీర్లు అన్నది ఎన్నికల్లో పని చేయకూడదని ఎన్నో కంప్లైంట్స్ పెట్టి వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఆపించడం జరుగుతుంది. వృద్ధాప్యంలో ఉన్నటువంటి పెద్దవారికి ఆరోగ్య సమస్యలు ఎన్నో ఉంటాయి. వాళ్ళు వెళ్ళి అక్కడ నిలబడుకొని వెయిట్ చేసి ఆ పెన్షన్ తీసుకునే దానికి వారికి ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇలా వారి ఇంటికి వచ్చి వాలంటీర్లు ఇస్తున్నటువంటి పెన్షన్ ఆపేయడం అన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి డిసిషన్ తీసుకోవడం అన్నది కూడా ఎలక్షన్ కమిటీకి కూడా ఎలా తీసుకున్నారో అర్థం కావట్లేదని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు అందరూ కూడా మాకు ఈ రోజు ఒకటో తేదీ ఇంత టైం అయినా కూడా వచ్చి వాలంటీర్లు ఇవ్వట్లేదు అని చెప్తే, మేము చెప్తుంటే వాళ్ళకి అసలు వాళ్ళు చెప్తున్నటువంటి మాట బాధ తెలియట్లేదు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలన్నది కూడా వాళ్ళు మమ్మల్ని అడుగుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇలాంటి ఎన్ని మంచి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమాలు అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము మళ్ళీ గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఆయనే వస్తారని కూడా ప్రజలందరూ కూడా చెప్పడం అన్నది చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు అనడానికి ప్రతి కుటుంబాన్ని మేము కలిసినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాటల్లోనే తెలుస్తుందని కూడా తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఇరవై ఐదు డివిజన్లో ఇన్ఛార్జ్ అయినటువంటి నవాబ్ జాన్ గారితో, అదే కదా ఏఎంసీ చైర్మన్ కోటిరెడ్డి గారితో, స్థానిక నాయకులతోటి అందరితో కలిసి ప్రతి ఇంట్లో కూడా పాంప్లెట్ ఇచ్చి వారందరిని కూడా వాళ్ళందరితో కలిసి మాట్లాడడం జరిగిందని కూడా తెలియజేస్తూ సెలవు.
ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి పేదవాని గుండెల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక ప్రతిస్పందన చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపిద్దామా, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపిద్దామా అని చెప్పి ప్రతి పేదవాడు కూడా ఎదురు చూస్తున్న సంగతి మనందరం గుర్తించాం. ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు పేదవాళ్ళకి పెన్షన్, వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు పెన్షన్లు ప్రతిరోజు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు ఒక ఒకటో తేదీ ఉదయాన్నే ఏడున్నరకే వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి వాడికి పెన్షన్ ఇచ్చే పరిస్థితి. ఈరోజు ఇప్పటికి ఎనిమిదిన్నర తొమ్మిది కావస్తున్నా కూడా ఇంతవరకు పెన్షన్ అందలేదని వారి యొక్క ఆక్రందన, ఆవేదన చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి అయితేనే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్ వ్యవస్థ ద్వారానే పేదలకు సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి మేము వాళ్ళందరికీ చెప్పినప్పుడు వారు కూడా ఏకీభవించి మేము జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి వారు చెప్పినప్పుడు చాలా సంతోషంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు చేసి పేదవారికి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలను కూడా ఆపటం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.